హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు చూడండి మా ఇంట్లో అయితే గుడ్డు సేమ్యాలు అయితే చేశానండి. టిఫిన్ అయితే చూడండి వేడి వేడిగా పొగలు వచ్చేస్తున్నాయి. గుడ్డు సేమ్యాలు ఏందబ్బా అని ఆలోచిస్తున్నారా? సేమ్యాల్లో గుడ్డు వేసి చేసి ఉంటారు, కానీ చాలామంది గుడ్డులో సేమ్యాలు వేసి అయితే చేసి ఉంటారండి. చూడండి నేను ఎలా చేశానో ఒకసారి చూసి అయితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే చూడండి టమాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే అన్నీ కట్ చేసి పెట్టుకోవాలండి. వేచి చూడండి సేమ్యాలు ఒక సెర్వా పెట్టుకొని అయితే దానిలో తగినంత ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత సేమ్యాలు వేసి అయితే వేయించుకోవాలండి. ఒక్కసారి ట్రై చేయండి, ఇలా చాలా బాగుంటాయి. ఇలా అయితే వేయించుకోవాలండి సేమ్యాలు అయితే. చిన్న మంట మీద అయితే వేయించుకోవాలండి. ఇది పెద్ద మంట మీద వేయించుకుంటే సేమ్యాలు మాడిపోతాయి అన్నమాట తొందరగా. అందుకని చిన్న మంట మీద అయితే మనం ఇలా కలుపుతూ వేయించుకోవాలి. అలాగే వదిలేసినామనుకో కింద అంతా మాడిపోతాయండి సేమ్యాలు. ఇలా అయితే కొంచెం టైం పడుతుంది, అయినా సరే ఓపికతో మనం ఇలా వేయించుకోవాలండి. ఒక చేతిలో ఫోన్ పట్టుకొని ఒక చేతిలో పని పెట్టుకొని చూడండి నేనేం చేస్తున్నాను. ఇలా వ్లాగ్ తీయాలంటే మాత్రం చాలా కష్టం అండి బాబోయ్. ఇది యూట్యూబ్ చేసే వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది ఆ కష్టం ఏంటో. కష్టపడంది అయితే ఏది రాదండి. చూసే వాళ్ళకి చాలా ఈజీగా అనిపిస్తుంది, నాకు కూడా అనిపించింది అన్నమాట. కాకపోతే చాలా కష్టం అండి. యూట్యూబ్ పెట్టడం కష్టమే, యూట్యూబ్ దాంట్లో సక్సెస్ అవ్వాలన్నా రాసి పెట్టి ఉండాలండి. చూడండి, నా సేమ్యాలు అయితే బ్రౌన్ కలర్ అయితే వచ్చేసాయండి. ఇంకా ఆఫ్ చేస్తున్నాను. ఆ తర్వాత అయితే సేమ్యాలు తీసేసి పక్కకి దానిలో ఇంకా కొద్దిగా నూనె పోసి ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి అయితే వేయించుకోవాలండి. అవి ఆనియన్స్ ఎర్రగా అయిన తర్వాత అయితే కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకునైతే వేయించుకోవాలి కొంచెం. ఆ తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలండి. అదంతా ఎర్రగా అయిన తర్వాత అయితే ఆనియన్స్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎర్రగా అయ్యేటట్టుగా అయితే వేయించుకోవాలండి. చాలామంది అంటుంటారు, ఎందుకు యూట్యూబ్ వేస్ట్, నీకు అవసరమా అని. అవసరం కాబట్టే ఎంత కష్టమైనా చేస్తున్నాను. అర్థం చేసుకోండి. అర్థం కాకపోతే వదిలేయండి, చూడకండి, అంతే. అంతకు మించి అయితే ఏమి చెప్పలేము మేము అలాంటి వాళ్ళకైతే. లేకపోతే సపోర్ట్ చేయండి, అంతే. ఆ తర్వాత అయితే టమాటో ముక్కలు వేసుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్న ఇవైతే టమాటోలు కూడా బాగా నూనెలో వేయించుకోవాలండి. టమాటో ముక్కలు కూడా మెత్తబడిపోవాలన్నమాట నూనెలో అయితే. ఆ తర్వాత సాల్ట్ వేసుకోవాలండి. మీకు టేస్ట్ తగినంత అయితే సాల్ట్ వేసుకోవాలి దానిలో. ఆ తర్వాత కొత్తిమీర, ఆ తర్వాత అది అంతా మగ్గిన తర్వాత అయితే ధనియాల పొడి, గరం మసాలా, మిర్చి పౌడర్, కొంచెం కొబ్బరి పొడి, కొంచెం పసుపు వేసుకొని అయితే నూనెలో వేయించుకోవాలండి. ఒక్కొక్కరు ఒకలాగా చేసుకుంటారండి. నేనైతే ఇలా చేస్తాను. ఎవరి టేస్ట్ వాళ్ళకి కదండి. అందరూ ఒకేలాగా ఉండరు, ఒకేలాగా తినరు, ఒకేలాగా చేసుకోరన్నమాట వంటలు. నేనైతే ఇలా చేస్తానండి. అందుకని అయితే మీకు చూపిస్తున్నాను. మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి, నేను రిప్లై ఇస్తాను. అలాగే మసాలా అంతా వేయించుకున్న తర్వాత అయితే అడుగంటకుండా కొంచెం వాటర్ అయితే వేసుకొని వేసుకొని అయితే అలా కలపండి. ఆ తర్వాత తగినంత వాటర్ అయితే వేయండి. మీరు సేమ్యాలు ఎన్ని వేసుకుంటారో దానికి తగినంత వాటర్ అయితే వేసుకోండి దాంట్లో. ఆ తర్వాత ఆ నీళ్ళల్లో అయితే గుడ్లు వేయాలండి. చూడండి, ఇలా అయితే వేసుకోవాలి. వేసి అది కలపకుండా అయితే అలాగే వదిలేయాలన్నమాట. మూత పెట్టేసి అయితే అలాగే వదిలేయాలి, కలపకూడదు దానికి. కొద్దిసేపు తర్వాత చూస్తే చూడండి, నీళ్ళు ఇలా మరిగిపోతాయి, గుడ్లు కూడా లోపల ఉడికిపోతాయండి. ఎక్కువ కదపకూడదండి, ఊరికే అలా ఒకసారి అలా కలపాలన్నమాట. ఆ తర్వాత దానిలో అయితే వేయించి పెట్టుకున్న సేమ్యాలు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అయితే ఇలా అయితే కలుపుకోవాలండి. చాలామంది సేమ్యాలు చేసిన తర్వాత పైనుంచి అయితే గుడ్లు వేసి అలా కూడా చేస్తారండి కొంతమంది. ఇలా ట్రై చేయండి ఒక్కసారి, ఎలా ఉంటుందో టేస్ట్ మీరు కూడా చూడండి. చూడండి, నీళ్ళు అనేవి అన్నీ మరిగిపోయినాయి అన్నమాట. చూడండి, ఇంకిపోయిన నీళ్ళు అయితే సేమ్యాలు కూడా ఉడికిపోయినాయి.
నాకైతే తెలుగు అంతగా రాదండి, ఇప్పటికీ మీకు అర్థం అయి అయి ఉంటుంది. నా తెలుగు అంత క్లియర్గా అయితే రాదండి. ఏమన్నా తప్పుగా చెప్పింటే అర్థం చేసుకోండి. అలాగే ఒక్కసారి ట్రై చేయండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇంకా అయితే నీళ్ళు అన్నీ అయితే దానిలో ఇంకిపోయినాయండి. ఆ తర్వాత అయితే ప్లేట్ మూసి అయితే పెట్టేయాలండి. చిన్న మంట మీద అయితే పెట్టేయాలి. ఒక ఐదు నిమిషాలు అయితే ఐదు నిమిషాల తర్వాత అయితే ఆఫ్ చేస్తున్నానండి. చూడండి, ఆఫ్ చేసిన తర్వాత అయితే చూడండి సెమాలు బాగా ఉడికిపోయినాయి. చూడండి, బాగా వచ్చిందండి, బాగా కుదిరింది అంతా. ఇప్పుడైతే నేను ప్లేట్లో వేసి ఇస్తున్నానండి మా పిల్లలకైతే. ఆ తర్వాత ఆ తర్వాత నేను కూడా తింటానండి. చూడండి, బాగా కుదిరింది కదా. చూసి ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. Thank you for watching. లాస్ట్కి అయితే నేను కూడా తిన్నానండి, చాలా బాగుంది.